అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం ఒక కొత్త నవల ప్రారంభం చేస్తున్నాం. అది టూ థౌజండ్ చతురలో నవలగా వచ్చింది. రాసిన వారు తనికెళ్ల కళ్యాణి గారు. నవల పేరు రంజని. అయితే కొంతమంది విమర్శించారు కూడా, ఈ కాలంలో కూడా ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారా అని. కానీ నా మటుకు నాకు ఈ కథలో ప్రధాన పాత్రధారి కామాక్షి అంటే చాలా గౌరవం. ఎందుకంటే ఎంతో ప్రశాంతంగా, ఎంతో సమర్థవంతంగా చక్కగా కుటుంబ వ్యవస్థను కాపాడుకుంది. ఎక్కడ కక్షలు, కార్పణ్యాలు, పగ లేకుండా చాలా సౌజన్యంతో వ్యవహరించింది చివరిదాకాను. అందుకని మీతో షేర్ చేసుకుందామని ఈ నవల చదవబోతున్నాను. ప్రారంభిద్దాం. సూర్యకిరణాలు తీక్ష్ణతను సంతరించుకుంటుంటే తోటలోని ప్రతి ఆకు, మొక్క ఆ బంగారు కిరణాల కాంతికి తళతళ మెరుస్తున్నాయి. రకరకాల మందారాలు తోట నాలుగు వైపులా తోటకి తలమానికంగా ఉన్నాయి. రేఖ మందారం, ముద్ద మందారం, పసుపు మందారం లాంటి రకరకాల రంగుల పూలు తోటకే అందం తెచ్చాయి. ఇల్లు ఫ్లాటుకు మధ్యగా ఉంది. ఇంటికి ముందు వెనక ఉన్న ఖాళీ జాగా అంతా పరిశుభ్రంగా ఉండి మొక్కలతో కనువిందు చేస్తోంది. మందార చెట్లకి మధ్య రకరకాల గులాబీలు, మరొకవైపు చామంతులు, దడికి దగ్గరగా అరటి, దానిమ్మ. ఈ మొక్కలన్నీ మంచి సంరక్షణలో ఉన్నట్టు పువ్వులతో, కాయలతో ఆగంతకులను ఆహ్వానిస్తున్నట్టుగా చూస్తున్నాయి. ఇంటికి అటు ఇటు ఖాళీ ప్రదేశాన్ని కొంచెం కూడా వదలకుండా ఆ సందుల్లో తోటకూర, కొత్తిమీర, గోంగూర వేసి ఉన్నాయి. ఇంగ్లీష్ బచ్చలి ఒకటి నాదే రాజ్యం సుమా అన్నట్లు ఎక్కువ ప్రదేశాన్ని ఆక్రమించుకుని ఏపుగా పెరిగింది. సందు చివరి ప్రదేశంలో మల్లె మొక్కలు, కాకరపాదు, చిక్కుడుపాదు దడి మీద నుండి మందార చెట్ల వైపుకి పాకిపోయాయి. మొక్కల మధ్యగానున్న ఇల్లు మట్టి గోడలతో కట్టబడినా దృఢంగానే ఉంది. ఇంటి ముందు కళ్ళాపి చల్లి అందంగా ముగ్గులు వేసి ఉన్నాయి. చెక్కల గేటు తీయగానే సన్నటి సిమెంటు రహదారి ఇంటి అరుగు వరకు ఉంది. ఇంటి ముందున్న నూతి నీరు వృధా కాకుండా మొక్కలకు కాలువలాగా అందేలా ఏర్పాటై ఉంది. నూతికి ఒక పక్క సిమెంటు తొట్టి నీటితో నిండి ఉంది. పెరటివైపు తాటాకులతో కట్టిన స్నానపు గది కనపడుతోంది. అక్కడ కూడా ఒక తొట్టి నిండా నీళ్లు నింపి చెక్క మూత పెట్టి ఉంది. రాధాకృష్ణమూర్తి నూతి దగ్గరికి స్నానానికి వచ్చాడు. ఆయన కొన్ని క్షణాలు అక్కడి చెట్లను, మొక్కలను, పూలను ముగ్ధుడైనట్టుగా చూశాడు. తర్వాత వెంటనే అలవాటుగా, ఓయ్ కామాక్షి, నేను స్నానం చేస్తాను, తుండుగుడ్డ తెచ్చిపెట్టు అన్నాడు. రెండు నిమిషాలు గడవక ముందే కామాక్షి తువ్వాలతో ప్రత్యక్షమైంది. ఆ పంచె లాల్చి ఇలా ఇవ్వండి, లోపల పెడతాను అంది. తువ్వాల కట్టుకున్న ఆయన పంచె ఆమె చేతికిచ్చారు. లాల్చీని మాత్రం తొట్టి గట్టు మీద పెట్టారు. అదేం పని, నీళ్లలో పడిపోతే కష్టం కదా అంటూ ఆవిడ లాల్చీ అందుకోబోయింది. అబ్బెబే, ఏం పడదు, నేను చూస్తానుగా, ముందు నువ్వు లోపలికి వెళ్ళి వంట పని చూడు అన్నారాయన.
ఆవిడ చిరునవ్వుతో అంది, వంటకే మీరు స్నానం చేసి వచ్చేసరికి కమ్మగా వండి వడ్డించేస్తాను అంటూ లాల్చీ చేతిలోకి తీసుకుంది. ఆయన తన ప్రాణమంతా లాల్చీలోనే ఉన్నట్టు గబక్కున దాన్ని లాక్కున్నారు. పట్టుకున్న ఆ కొన్ని సెకండ్లలోనే లాల్చీ జేబు బరువుగా ఉందని గ్రహించింది ఆవిడ. ఇంత అనుమానం మనిషిని ఎప్పుడూ చూడలేదు ఆవిడ కినుకగా అంది. నిన్నటి బొమ్మలు బాగానే అమ్ముడైపోయాయన్నమాట అని మనసులో అనుకుంది. చాచా, నీపై అనుమానం కాదు, బజారుండి వచ్చాక నేనే ఇస్తాను కదా సొమ్ము అన్నాడాయన. ఆవిడ లోపలికి నడుస్తూ నిరసనగా అంది, ఈ మాట ఇన్నేళ్ల సంసార జీవితంలో కొన్ని వందల సార్లు విన్నాను అంది. ఆయన గండం తప్పినట్టు ఊపిరి పీల్చుకున్నాడు. కామాక్షి ఇంతటితో వదిలింది. జేబులోని డబ్బు ఆవిడ కంటపడితే ఏమన్నా ఉందా? పప్పు ఉప్పు బియ్యం అంటూ అంతా లాగించేస్తుంది. తన పని తన జేబు పని ఖాళీ అనుకున్నాడాయన. ఆయన స్నానం పూర్తి చేసుకుని లోపలికి వచ్చి ఒంటికి పౌడర్ రాసుకున్నాడు. మనిషి మంచి పొడుగు, దానికి తగ్గట్టు పనసపండు తొనలాంటి బంగారు ఛాయ. మనిషి కాస్త సన్నగా ఉంటాడు. పౌడర్ ఒంటికి పట్టిస్తున్న ఆయనను చూసి ఆవిడ మనసులో విసుక్కుంది. ఈ రంగు, ఈ ఉంగరాల జుట్టు చూసి మా నాన్నగారు మోసపోయారు, రూపం వెనక ఉన్న బుద్ధి తెలుసుకోలేకపోయారు అనుకుంది. ఆయన గ్లాస్కో పంచె కట్టుకుని భోజనానికి కూర్చున్నారు. ఈరోజు ఐటమ్స్ ఏమిటి? ఆవిడ వడ్డించేలోపే అడిగాడు. ఆవిడ నవ్వింది. ముక్కునున్న ఒంటిపొడి ముక్కు పుడక తళుక్కున మెరిసింది. చింతచిగురు పప్పు, బెండకాయ వేపుడు, చారు అని చెప్పింది. ఆయన ఇష్టంగా చింతచిగురు పప్పు కలుపుకొని తినేశాడు. వేడి అన్నం తింటుంటే ఒంటి నిండా చెమటలు పడుతున్నాయి. ఆవిడ నిమ్మకాయ కారం కొంచెం ప్లేట్లో వడ్డిచ్చింది. ఆయన దాన్ని కలుపుకుని రెండు ముద్దలు తిని, నీ చేతిలో ఏదో అమృతం ఉంది సుమా, ఇక్కడ ఇలా కూర్చుని తింటుంటే ఉడిపి హోటల్, స్టార్ హోటల్ అనవసరం అనిపిస్తుంది అన్నారు. ఆవిడ విసినకర్రతో ఆయనకు విసురుతూ అంది, అబ్బే తొందరపడి అనేయకండి, అక్కడ ఇడ్లీ, సాంబార్, అల్లం చట్నీ, కారప్పొడి తినేటప్పుడు ఇవి నామమాత్రంగా కూడా మీకు గుర్తురావు అంది. ఆయన ఇబ్బందిగా చూస్తూ మంచినీళ్ళ గ్లాస్ అందుకున్నాడు. తల్లి సైగను అర్థం చేసుకుని చిన్న కూతురు గిరిజ తండ్రి దగ్గరకు వచ్చింది. నోట్స్ కొనుక్కోవాలి నాన్నగారు, అమ్మనడిగితే లేవంటోంది, డబ్బులివ్వరా అని గోముగా అడిగింది. అవును మరి, ఈ నోట్స్లు చదువులు ఎంతకని సాగేను, అదంతా మానేసి హాయిగా ఇంటి పని చూసుకోండి కామాక్షి స్పష్టంగా చెప్పేసింది. ఆయన మాట్లాడకుండా భోజనం చేశాడు. తర్వాత ఒక అరగంట మంచం మీద విశ్రాంతి తీసుకుని ఇస్త్రీ చేసిన పొందూరు ఖద్దరు పంచ లాల్చి వేసుకున్నాడు. జరీ అంచు కండువ మెడ చుట్టూ కప్పుకుని బొమ్మలు రెండూ తీసుకుని బయటకు నడిచాడు. గిరిజ ఆయనతో గోముగా, నాకు డబ్బులివ్వరా నాన్నగారు అంది. ఆయన గిరిజ వైపు ప్రేమగా చూస్తూ, సాయంత్రం ఇస్తానమ్మా, నీకే కాదు మీ అమ్మకు కూడా అన్నాడు. డబ్బు జేబు నుండి తీయడం అంటే ప్రాణం మీదకి వచ్చినట్టే బాధపడతారు కదా. ఎప్పుడైనా ఏనాడైనా అడగగానే డబ్బిచ్చారా? ఎంత మురిపించుకోవాలి, ఎన్నిసార్లు అడిగించుకోవాలి, ఎన్ని అవసరాలు ఏకరువు పెట్టాలి. ఆవిడ మనసులో అనుకోగానే చేదుగా అనిపించింది ఆవిడకి.
భర్తని భార్య ఇంటి అవసరాల గురించి డబ్బు అడగడమే ఒక దౌర్భాగ్యం. భర్త అన్నవాడు, కుటుంబ యజమాని అన్నవాడు కుటుంబ వ్యక్తుల అవసరాలు గమనించొద్దు. పోని గమనించే విజ్ఞత కొరవడినప్పుడు చెప్పినప్పుడు వినిపించుకోవాలి. ఇంటి అవసరాల గురించి ఇలా అనుకోగానే ఆమెకు భర్త మాటలు గుర్తొస్తాయి. అవసరాలకేముంది, లక్ష తొంభై ఉంటాయి, ఇంతకు మించి జీవితం లేదా? భర్త అన్నవాడు కంటికి కనపడగానే జన్మజన్మల అవసరాలన్నీ ఏకరువు పెట్టేయడమేనా? ఏదో కాబూలీ వాళ్ళ వెంబడి పడ్డట్టు పీకేయడమేనా? అలాగైతే భర్తకి ఇంటి మీద ఇల్లాలి మీద ఏం అనురాగం కలుగుతుంది? అసలు జీవితం అంటే ఈ దిక్కుమాలిన అవసరాలేనా? ఆయన గంభీరంగానే ఈ మాటలు ఆవిడకి కంఠపాఠాలే. పెద్ద కూతురు పద్మజ వచ్చి, అమ్మా ఏం ఆలోచిస్తున్నావు అంటూ కదపడంతో ఆవిడ ఈ లోకంలోకి వచ్చింది. కూతుర్ని సాభిప్రాయంగా చూసింది. ఈ ఇంటి గురించి, ఈ పిల్లల గురించి తప్ప తనకేం ఆలోచనలుంటాయి అనుకుంది. ఆయన ఇవ్వరని తెలిసి అన్నిసార్లు అడగడం మనదే బుద్ధి తక్కువ. చిన్న కూతురు గిరిజ చిరాకుగానేసింది. రాక్షసుడి ప్రాణాల గురించి కథలో చెప్తారే, అలాగ నాన్నగారి ప్రాణాలు చొక్కాలని డబ్బుల్లో ఉంటాయి, ఇంకా గొణుక్కుంటూనే అంది గిరిజ. బయట పిల్లల్ని చూస్తే ఈ అమ్మాయికి అసూయగా ఉంటుంది. పిల్లలకు గౌన్లు తెచ్చే తండ్రులు, గారాబం చేసే తండ్రులు, పిల్లల్ని సినిమాలకి షికార్లకి తీసుకెళ్లే తండ్రులను ఎప్పుడూ చూస్తూ ఉంటుంది. స్కూల్లో సైతం మా డాడీ ఈ బొమ్మ కొన్నారు, ఈ ఫ్రాక్ తెచ్చారు లాంటి కబుర్లు వింటూనే ఉంటుంది. కానీ తన తండ్రి మాత్రం ఇంట్లో ఉండడమే అపురూపం. గిరిజ చిన్నతనం నుండి ఎప్పుడు తల్లిని అడిగే ప్రశ్న, వేధించే ప్రశ్న, నాన్నగారు ఎప్పుడొస్తారు? కామాక్షమ్మ ఏం చెప్తుంది? ఎప్పుడు అడిగినా రేపు వస్తారనే అనేది. గిరిజ ఒక్కొక్కసారి ఆవిడని చిరాగ్గా చూసి, అంత అబద్ధం, నిన్న కూడా రేపు వస్తారని అన్నావు, వచ్చారా అని నిలదీసేది. తల్లికి విసుగొచ్చి రెండు వీపు మీద కొడితే నాన్నా అంటూ ఏడ్చేది. ఎవరైనా పిల్లలు బాధ కలిగితే అమ్మా అంటూ ఏడుస్తారు, ఇదేం పిల్ల ఏడ్చినా తండ్రిని అడుగుతుంది అనుకునేదావిడ. సాయంత్రం తండ్రి వస్తాడని, స్వీట్లు అవి తెస్తాడని పిల్లలు అంతలేసి కళ్ళు చేసుకుని ఎదురు చూడసాగారు. కామాక్షమ్మకి వాళ్ళ ఎదురు తెన్నులు చూస్తే జాలేసింది. నేను వేరుశనగ పలుకులు వేసి ఉప్మా చేసి పెడతాను, మీరు ముగ్గురు లోపలికి రండి అని పిలిస్తే, మాకు ఉప్మా వద్దు, స్వీట్లు కావాలి అంటూ పండుగాడు పేచి మొదలుపెట్టాడు. తను ఎన్నోసార్లు చెప్తుంది భర్తకి, ఏ వస్తువులైనా తెచ్చి ఇచ్చాకే పిల్లలకి చెప్పండి, అనుకోకుండా తెచ్చిస్తే వాళ్ళు ఆనందపడతారు, ముందుగా చెప్పి కూడా తేకపోతే వాళ్ళు నిరాశపడతారు అని. ఆయన వింటే కదా మీకు అది తెస్తాను ఇది తెస్తాను అని కబుర్లు చెప్తారు. తీరా ఒక్కొక్కసారి ఇంటికి రాకుండా ఠలాయిస్తాడు. పెద్ద పిల్ల పెదవిప్పదు, ఏది అడగదు. గిరిజ పిల్లవాడు మాత్రం అలా కాదు. రాత్రి ఏడు గంటలు దాటాక చేతుల నిండా పొట్లాలతో ఆయన ఇల్లు చేరారు. నాన్నగారు వచ్చారు, నాన్నగారు వచ్చారు అంటూ పండు గిరిజ గంతులేశారు. ఆయన తెచ్చిన వాటిని చూసి కామాక్షమ్మకు ఉసూరుమనిపించింది. పకోడీలు, కాజాలు, ఉల్లిపాయ దోశలు నాలుగు, పూరీల పొట్లాలు రెండు, బిస్కెట్ ప్యాకెట్లు అన్నీ తెచ్చారు. పిల్లలు అప్పుడే టిఫిన్ల మీద దండయాత్ర ప్రారంభించారు. కామాక్షమ్మ నిట్టూరుస్తూ వండిన పదార్థాల వైపు చూసింది. ఈ భోజనాల సమయంలో టిఫిన్లు తింటూ వాళ్ళు అన్నం ఇంకేం తింటారు, అన్నం అంతా వృధాగా పోతుంది, ఏ వేళలో ఏవి పిల్లలకు తేవాలో కూడా చూసుకోరు అనుకుంది.
ఆయన ఆవిడ వైపు చూసి, నువ్వు కూడా ఉల్లిదోశ తిను, చాలా బాగుంది అన్నారు. చిన్నతల్లి అమ్మకు పెట్టమ్మా అన్నారు. ఆయనకు ఆడపిల్లలంటే ఎంతో ముద్దు. పెద్ద తల్లి చిన్న తల్లి అని పిలుస్తారు. గిరిజ తన చిన్న చేతులతో నాన్నగారు మీరు తినండి అంటూ చిన్న దోశ ముక్క తెచ్చిపెట్టింది. వెంటనే పండుగాడు నాన్నకి నేను పూరీ పెడతా అంటూ లేచాడు. ఆయన ముందు వద్దన్నా తర్వాత మురిపెంగా వాళ్ళిద్దరూ పెట్టింది తిన్నారు. ఆయన భార్య వైపు చూశారు. ఆవిడ ఆయనని పిల్లల్ని చూస్తుంది. ఆయన వెంటనే లేచి తనే పొట్లం విప్పి భార్య చేతికి అందించారు. నువ్వు ఎంత బాగా చేయగలిగినా వీటి రుచి కూడా తక్కువేం కాదు, అప్పుడప్పుడు అన్నీ రుచి చూడాలి అన్నారు. నేను వండిన అన్నం వృధా పోతుంది, పిల్లలు ఎలాగో ఇంక భోంచేరు, నన్నైనా అన్నం తిననేయండి అంది. ఆవిడ మాటలు ఆయన నవ్వుతూ విని, చూడు నువ్వు గొప్ప తెలివైన దానివి, ఈ అన్నం ఏమీ పారేయవు, రేపు దీని రూపం మార్చి ఏ పులిహోరగానో దద్దోజనంగానో మాకు పెట్టేస్తావు, మేం వెర్రి వాళ్ళలాగా దాన్ని చచ్చినట్టు తింటాం, ఇంకా ఆ గొడవ వదిలి తిను అని ఆవిడకి టిఫిన్ అందించారు. పిల్లలు స్వీట్లు కూడా అప్పుడే తినడం మొదలుపెట్టారు. రేపు అన్నది లేదా, ఎవరైనా మీ వంతు తినేస్తారా అంటూ ఆవిడ కోప్పడి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్యాకెట్లు లాక్కుంది. పండు తండ్రికి ఫిర్యాదు చేశాడు. చూడు నాన్న, అమ్మ స్వీట్లు దాచేస్తోంది. ఆయన ఆవిడ వైపు చూసి నవ్వారు. నీకు రేపు అన్న దాని మీద ఎందుకింత తాపత్రయం? రేపు ఉంటామో చేస్తామో, ఈ క్షణమే మనది, వాళ్ళని బాధ పెట్టక ఇచ్చేయి అన్నారు. ఆవిడ బుగ్గల మీద చేయి వేసుకుంది. రేపు ఉండమా, ఇప్పుడే మనదే, అలాంటప్పుడు ఉన్న డబ్బేదో నా మొహాన కొట్టొచ్చు కదా, ఈ దాచుకోవడం దేనికి అంది. ఆయన సమాధానం చెప్పలేనట్టు చూశాడు. పిల్లలు తండ్రితో కాసేపు కబుర్లు చెప్పి ఆటలాడి పడుకున్నారు. ఆకలి లేదని చెప్పి ఆయన కాస్త మజ్జిగ తాగాడు. ఆవిడ మనసులోనే విసుక్కుంది. బయటకు వెళితే ఒళ్ళు తెలీదు. రెండు మూడు టిఫిన్లు తినడం, భోజనం మానడం. కాస్త పొద్దు గడిచాక ఆవిడ భోజనం ముగించి ఇల్లు సర్దుకోవడంలో మునిగింది. ఆ ఇంట్లో పిల్లలు ఆవిడ ఒక గదిలో పడుకుంటారు. ఆయన ఇంట్లో ఉన్నా లేకపోయినా ఆయన కొరకు ఆ గది ఉంచేస్తుంది. పిల్లలు కాస్త ఎదిగాక ఆవిడ హాల్లో పడుకుంటుంది. ఎదురుగుండా పిల్లలు గదిలో కనిపిస్తూ ఉంటారు. ఆవిడకి నేల మీద తలగడ వేసుకుని పడుకోవడం ఎంతో ఇష్టం. పెద్ద పిల్ల నిద్రపోకపోతే తల్లికి ఒక బొంత తెచ్చి పరిచి దుప్పటి వేసి పడక సిద్ధం చేస్తుంది. కొడుకు పేచీ పెట్టినప్పుడు వాడిని దగ్గర పెట్టుకుని నవారు మంచంపై పడుకుంటుంది. ఆయన గదిలో పాతకాలం నాటి పెద్ద పందిరి మంచం ఉంది. దానిమీద దూది పరుపు, తలగడలు, తెల్లటి ఉతికిన దుప్పటి పరిచి ఉన్నాయి. ఆయన మంచంపై పడుకున్నారు. ఆవిడ తలుపులన్నీ వేసి ఆవిడ పిల్లల గదివైపు నడిచి వాళ్ళనొక్కసారి చూసి పల్చటి దుప్పట్లు తీసి వాళ్ళకు కప్పింది. తలగడ తీసుకుని హాలు వైపు నడవక నడవబోతుంటే ఆయన సన్నగా దగ్గారు. కాసిని మంచినీళ్ళు ఇస్తావా అంటూ. కాసేపు నా దగ్గర కూర్చో అని కూడా అన్నారు.
ఆయన తలగడ కింద నుంచి మిఠాయి కిళ్ళీలు తీసి ఆవిడకొకటిచ్చారు. ఇదిగో చూడండి, మీరు ఈ కుటుంబ బాధ్యత సక్రమంగా నిర్వహించే వరకు నేను మీతో సన్నిహితంగా ఉండలేను అన్నదావిడ. ఆయన ఆవిడ మాటకు నవ్వి, నేను కాకపోతే ఎవరు వహిస్తున్నారు? పండు పుట్టాక నువ్వు నా మాట అసలు నమ్మడలేదు. నాకు మాత్రం బాగా సంపాదించాలని, మిమ్మల్ని సుఖపెట్టాలని ఉండదా? నిన్నొక మహారాణిగా భోగాలు అనుభవించే దానిలాగా చూడాలనిపిస్తుంది. ఆవిడ ఆయన మొహంలోకి తేరిపార చూసి నెమ్మదైన స్వరంతో అంది, నాకు మహారాణిగా బతకాలని, అష్టైశ్వర్యాలను అనుభవించాలని లేదు. ముగ్గురు బిడ్డల తల్లినైనా నా మనసు మీకు అర్థం కావటం లేదు అన్నది. ఇదిగో ఇలాంటి సాదా చీరలు నా ముందు కట్టకు నువ్వు. ఉదయం డబ్బిస్తాను, చక్కటి జరీ చీరలు కట్టుకో, వీలు చూసుకుని గాజులు కూడా చేయిస్తాను అంటూ ఆవిడ వైపు చూశారు. మీరు నాకు ఏ ఆశలు పెట్టద్దు. నాకు మన పిల్లలకి కడుపు నిండా కాస్త అన్నం పెట్టండి చాలు. బాధ్యతగా ఇంటి పట్టు నుండి మా కష్టసుఖాలు చూసుకుంటే చాలు. ఆవిడ మూసిన కనురెప్పల నుండి రెండు కన్నీటి బిందువులు రాలాయి. ఆయన ఎంతో మృదువుగా, నాకన్నీ తెలుసు, నువ్వు ఇంకా నిశ్చింతగా ఉండు, మనమిద్దరం సంతోషంగా గడిపి ఎన్ని రోజులైంది చెప్పు అన్నారు. ఆవిడ ఇంకా పిల్లలు తండ్రి కోసం ఎలా అల్లల్లాడుతున్నారో, తను ఎన్ని బాధలు పడుతుందో ఆయనకు చెప్దామనుకుంది. కానీ ఆయన ఏమీ వినదలుచుకోలేదు. రాత్రి కబుర్లు ఉదయం వరకు ఉంటాయా అనుకున్న ఆవిడ అంచనా తప్పయింది. ఆయన మూడొందలు తీసి ఆవిడ చేతికిచ్చాడు. మంచి చీర కొనుక్కో అన్నాడు పొద్దున. చీరకేం తొందర, ముందు ఇంట్లో సరుకులు నిండుకున్నాయి అంది. మరొక రెండు వందలు ఇచ్చాడు. సాయంత్రం కొత్త చీరలో కనిపించాలి అని హెచ్చరించాడు. ఆవిడ అలాగే అంటూ ఐదు వందలు పెట్టెలో పెట్టింది. ఊ త్వరగా వెళ్ళి తెచ్చుకో అన్నాడు. ఆవిడ నవ్వింది. లేడికి లేచిందే పరుగు, అలా ఉంది మీ హడావిడి, వంట అయినాక వెళతాను అంది. పాలవాడిని కేకలు వేసి మరొక లీటర్ పాలు పోయించాడు. ఉదయం అర లీటరు, సాయంత్రం అర లీటరు ఏం సరిపోతాయి? మన పూర్వీకులు జమీందారులు, మనం ఆ ఫాయిదాలో బతకాలి. ఒరే అబ్బి, నువ్వు రేపటి నుంచి రెండు లీటర్లు పోయి, ఉదయం లీటరు సాయంత్రం లీటరు పోయి, తెలిసిందా అంటూ పాలవాడిని హెచ్చరించారు. ఆ పూట దోసకాయ పప్పు, వంకాయ ఉల్లికారం కూర వండమన్నాడు. పాలతో సేమియా చేయమన్నారు. గడ్డ పెరుగు, ఆవకాయ మొదలైన కోరికలన్నీ బయటపెట్టారు. తీరా భోజనాల వేళ బిలబిలమంటూ ఆయన అన్నగారు, వదిన, పిల్లలు దిగిపోయారు. మావాడు ఇంటి పట్టునే ఉన్నాడే అంటూ అన్నగారు కళ్ళెగరేశాడు. మా చెల్లెలు సామాన్యురాలు కాదు, మరిదిని కొంగున ముడేసుకుంటుంది అని తోడు తోడికోడలు వేళాకోళం చేసింది. గిరిజకు వాళ్ళందరినీ చూస్తే ఒళ్ళు మండింది. తండ్రి ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిండి వంటలు, సినిమాలు, షికార్లు ఉంటాయి. తండ్రికి చుట్టాలంటే పిచ్చి. ఇంకా వాళ్లతో పగలు రాత్రి ఒకటే కబుర్లు. ఛీ, ఈ చుట్టాలు ఇప్పుడే రావాలా అనుకుంది. కామాక్షమ్మ గిరిజను బతిలాడి కొట్టుకు పంపి బంగాళదుంపలు తెప్పించింది. భోజనాల దగ్గర సేమియా, పెరుగు అవన్నీ చూసి మా మరిది రెండు చేతులతో సంపాదిస్తున్నాడన్నమాట అంటూ డేగకళ్లతో చూసింది తోడికోడలు. కామాక్షమ్మ పెదవులపై పల్చని దరహాసం విరిసింది.
తన పిల్లలు చారు కొత్తిమీర కారంతో తినలేక పేచీలు పెడుతూ ఏడ్చినప్పుడు ఎవరూ రారు. ఇదేం కర్మో, భర్త ఇంట్లో ఉంటే ఇల్లు పెళ్లివారిల్లాగే ఉంటుంది, అందరూ వస్తుంటారు. సాయంత్రం ఆయన మేనమామ కొడుకు భార్య దిగారు. వాళ్ళందరినీ చూసి ఆయన పొంగిపోయారు. వంటింట్లోకి వచ్చి భార్యతో, చూడు, నేను నీకు ఇచ్చిన డబ్బు ఖర్చు పెట్టు, రెండు బొమ్మలు వేశానంటే మళ్ళీ సంపాదిస్తాను, డబ్బుదేముంది, ఇవాళ వస్తుంది రేపు పోతుంది, కానీ మన పరువు ప్రతిష్ట మనం నిలుపుకోవద్దు అన్నారు. ఆవిడ మాట్లాడకుండా బియ్యం కూరలన్నీ తెప్పించింది. వదినకు సినిమాలంటే సరదా. పిల్లలు నువ్వు వదిన వెళ్ళండి అని ఆయన ఆజ్ఞ జారీ చేశాడు. బంధువులు మూడోనాడు వెళతామన్నా వెళ్ళనీలేదు. మరో రెండు రోజులు బలవంతం చేసి ఉంచేశాడు. ఈ నాలుగు రోజులు బొమ్మలు లేవు, మరేమీ లేవు. తాతలనాటి కబుర్లతో, పిండి వంటలతో, నవ్వులతో ఇల్లు సందడిగా మార్చేశారు. మా కృష్ణుడి మనసు అమృతం, వాడికి ఎప్పుడు నలుగురు కావాలి. వెళుతూ వెళుతూ అన్నగారు ఒక సర్టిఫికెట్ పడేశారు. అందరూ వెళ్ళిపోయాక చిందరవందరగా ఉన్న ఇల్లంతా సర్దుకుంది కామాక్షమ్మ. డబ్బు క్షణాల్లో ఖర్చయిపోయింది. కొట్టువాడికి పాత బాకీ కట్టలేదు. పాలవాడికి రెండు నెలల డబ్బు ఇవ్వాలి. బియ్యం రేపటితో నిండుకుంటాయి. ఆవిడకు ప్రాణం ఉసూరుమంది. ఇల్లన్నాక బంధువులు రాకుండా ఉండరు. కానీ మరీ ఇలాగా ఉంటారా? ఇన్ని గంతులేయాలా? అలవి కాని మర్యాదలు చేయాలా? వాళ్ళకి ఉన్నంతలో తాము తినేదే పెట్టొచ్చు కదా. అబ్బే, అలా కుదరదు, గొప్పకి పోవద్దు. వాళ్ళందరూ మెచ్చుకుంటే చాలు, ఐరావతం ఎక్కి ఊరేగినంత సంతోషం. ఆవిడ మనసులో చిరాకు అణుచుకుని భర్త వైపు తిరిగి, మీకు కాస్త ఉప్మా చేసి పెడతాను, టిఫిన్ తిని కాఫీ తాగి బొమ్మ వేసుకోండి అంది. బొమ్మ ఇప్పుడా? నాకు మూడ్లేదు. నీతో పిల్లలతో సరదాగా గడపకుండా అస్తమానం ఎంతకని వేస్తాను అన్నాడు. ఆవిడ విస్మయంగా చూసింది. అస్తమానం ఎక్కడ వేస్తున్నారు? మీ వాళ్ళు ఉన్న ఈ నాలుగు రోజులు వాటి జోలికే పోలేదు. పైగా మీ బావగారు అడిగారని వేసిన లక్ష్మీ బొమ్మ కూడా ఇచ్చేశారు. ఆయన ఉంగరాల క్రాఫ్ సర్దుకున్నాడు. తర్వాత తన పొడగాటి సుకుమారమైన వెళ్లవైపు చూసుకున్నాడు. ఈ చేతుల్లో శక్తి ఉంది. అలాంటి లక్ష్మీదేవి బొమ్మలు వంద వేస్తాను, సరేనా? ఆ బొమ్మ ఇచ్చినందుకు వాడు ఎంత ఆనందించాడు అంటూ ఆయన పరవశంగా తన చిన్ననాటి కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు. ఆయనను బొమ్మల వైపు నడిపించాలని ఆవిడ కోరిక తీరకపోగా ఆవిడని తన శ్రోతగా చేసుకునే ఆయన కోరిక మాత్రం తీరింది. ఎంతసేపు మా తాతలు నేతులు తాగారు అన్నట్టుగా ఆయన చెప్పే కబుర్లంటే ఆవిడకు చిరాకు. వాస్తవాన్ని గుర్తించని ఆ గొప్పలెందుకు? కబుర్లతో కడుపులు నిండవు కదా. చద్దనం తినకుండా సాంబారు ఇడ్లీ కావాలని పేచీ పెడుతున్న పండుని ఆవిడ నాలుగు బాదింది. తండ్రి వచ్చాడంటే చాలు ఒక్కళ్ళు మాట వినరు. ముగిసిందనుకున్న బొమ్మను తృప్తిగా చూస్తున్న ఆయన దాన్ని వదిలొచ్చి కొడుకునెత్తుకున్నాడు. అమ్మ మంచిది కాదు, నేను బజారుకెళ్ళి బొమ్మ ఇచ్చి బోలెడు ఇడ్లీలు పూరీలు తెస్తాను, అందాక పేచి పెట్టక పెరుగన్నం తిను అంటూ బుజ్జగించారు. ఆవిడ గయ్యమని లేచింది. వెధవ వేలెడున్నాడో లేదో, ఇప్పటినుంచే పేచీలు, ఇంట్లో ఉన్నవి పనికిరావుట, వీడేం లక్షాధికారి కొడుకా కోరినవన్నీ రావడానికి?
పండు తండ్రి వీపు మీద వాలి వెక్కిళ్లు పెట్టాడు. ఆయన కాస్త గట్టిగా అన్నాడు, నా మీద కోపం వాళ్ళ మీద చూపిస్తావెందుకు? వాడు పసివాడు, ఏమీ తెలియని వయసు. ఆవిడ విసురుగా అంది, ఈ ఇంట్లో పెద్దవాళ్లు పసివాళ్లలాగానే ఉన్నారు. బాధ్యత ఏమాత్రం తెలిసినా ఇల్లు ఇలా ఉండదు. మధ్యాహ్నం పడుకున్నా ఆవిడకు నిద్ర పట్టలేదు. పూర్తిగా డబ్బైపోతే గాని బొమ్మ గీయడు. బొమ్మలు అమ్మిన డబ్బు పోనీ చేతిలో పెడతాడా అంటే అది ఉండదు. పది పరకా ఏదో ముష్టి వేసినట్టు బుద్ధి పుట్టినప్పుడు ఇస్తుంటాడు. ఇంటికి కావలసిన సరుకులు బియ్యం అవి చూస్తాడా అంటే అది ఉండదు. ఎలా ఇల్లు గడపాలి? ఏ ఆశతో బతకాలి? ఆశల మాట దేవుడెరుగు. అసలు తమ అవసరాలు ఎలా తీర్చుకోవాలి? ఈ గాలివాటం మనిషినిచ్చి పెళ్లి చేసిన తండ్రి మీద ఆవిడకి చెప్పలేనంత కోపం వచ్చింది. పెద్ద జమీందారుల ఇంటి ఆడపడుచు అయితేనే బతుకు ప్రతిపూట ఎలా నడుస్తుందా అన్న బెంగే. మెట్టినింటి వారు భూస్వాములు, పెద్ద పేరున్న వంశం వారిది. అదృష్టం మాత్రం ఇలా వెక్కిరిస్తోంది. ఆవిడ చూపులు ఇంటి పైభాగానికి మళ్ళాయి. ఈ మాత్రం గూడు నిలబెట్టుకోవడానికి ఎన్ని పాట్లు పడాల్సి వచ్చింది. ఆవిడకి ఆ స్థలాన్ని అతి తక్కువ ధరకి తనకు ఇచ్చిన సన్యాసిరాజుగారు ఆ క్షణంలో గుర్తొచ్చారు. ఆవిడ ఆయనను ఎప్పుడైనా మర్చిపోతే కదా. ప్రతి రాత్రి పడుకునే ముందు ఆయన చల్లగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తుంది. ప్రతి ఉదయం దేవుడికి దీపం పెట్టుకునేటప్పుడు ఆయన వంశం అభివృద్ధి చెందాలి అని నివేదించుకుంటుంది. మేలు చేసిన వారిని గురించి ఆ మాత్రమైనా స్మరించుకోవడం మనిషి యొక్క ప్రాథమిక ధర్మం అని ఆవిడ ఉద్దేశం. ఆ స్థలంలో అతి సులభంగా మూడు ఇళ్లు చిన్నవి కట్టుకోవచ్చు. కానీ ఆవిడ ఐదు గదులే వేసింది. మిగిలిన స్థలమంతా మొక్కలు రకరకాలవి పెంచుతోంది. మూడు గదులు పెంకులతో వేస్తే రెండు రేకులతో ఉంచింది. ఎప్పుడో కాలం కలిసి వచ్చినప్పుడు డాబాయిలు కట్టుకోవచ్చు అని ఆవిడ కోరిక. భార్యా పిల్లలకు సదుపాయం కలిగించకపోయినా వాళ్ళని నష్టపరచడంలో రాధాకృష్ణమూర్తికి పెట్టింది పేరు. ఆయన తెచ్చే తగాదాలకి ఆవిడ ఎన్నో ఇళ్లు మారాల్సి వచ్చేది. ఉద్యోగం ఉన్నవాళ్ళకి, స్థిర ఆదాయం ఉన్నవాళ్ళకే ఇళ్లు అద్దెకు దొరకడం కష్టం. అలాంటిది నికరమైన ఆదాయం లేని ఈ కుటుంబానికి ఇల్లు అద్దెకిచ్చారంటే ఆవిడ మంచితనమే కారణం. కొన్నిసార్లు నెల నెల అద్దె చెల్లించలేకపోయేది. ఆరు నెలలు గడిచేసరికల్లా ఆయన ఇంటి వాళ్లతో ఏదో రకంగా పేచీకి దిగేవాడు. వాళ్ళు అద్దె అడగడానికి వచ్చారా, ఏదో రకంగా తగాదా పడేవాడు. బాత్రూమ్ సరిగ్గా లేదనో, కుళాయి నీరు సరిగ్గా ఇవ్వడం లేదనో ఏదో ఒక లోపం చూపేవాడు. అద్దెకున్నవాడే నోరు పారేసుకుంటే ఇంటి యజమానులు ఊరుకుంటారా? మూడు నెలలకొకసారి అద్దె ఇచ్చే మీలాంటి వారికి ఈ మాత్రం ఇల్లు చాలే అని ఒకరంటే, వెళ్ళవయ్యా, ఆడది ఆడది పిల్లలతో ఉందని ఇచ్చాం గాని నీ మొహం చూసి ఇవ్వలేదు అనేవారు మరొకరు. భార్యా బిడ్డలను పోషించలేని వాడివి, నీతో మాకు మాటలేమిటి అని మరొకరు దులిపేవారు. దాంతో ఆయన వీరావేశం ప్రదర్శించేవాడు. తనలాంటి ఆర్టిస్ట్ ఉండే లొకాలిటీ అది కాదని వాళ్ళు సంస్కారహీనులని తిట్టి ఇల్లు ఖాళీ చేసేవాడు. మొదట్లో పెద్ద ప్రేమ కారిపోయేవాడిలాగా ఎక్కువ అద్దెకి డాబా ఇళ్లలో దింపేవాడు. ఇరవై రోజులు ఇంటి పట్టున ఎలాగో ఉండి ఒక నెల అద్దె చేతిలో పెట్టి దేశాటనం వెళ్ళిపోయేవాడు. మళ్ళీ ఎప్పుడొస్తాడో తెలీదు. మనీ ఆర్డర్లు పంపుతానేవాడు. ఆవిడ ప్రతిరోజు ఎదురు చూడటమే. పిల్లలతో పడే బాధలు అన్నీ ఇన్నీ కావు. ఈ ఇబ్బందులు పగవాడికి కూడా వద్దురా బాబు అని బాధపడిన రోజులు ఎన్నో. ఓ రెండు మూడు నెలలకి వచ్చేవాడు. శుభ్రమైన ఇంట్లో నిన్ను ఉంచితే ఉండలేవా? ఈ రెండు గదుల ఇల్లు ఏం బాగుంది? నీకు బాగా బతకడం రాదు. పెద్ద వంశంలో పుట్టినంత మాత్రాన పెద్ద బుద్ధులు అబ్బవు. విశాలమైన పరిసరాలలో బతకాలి, విశాలంగా ఆలోచించాలి. ఈ ఇరుకు గదుల్లో బతకడం గొప్ప అంటూ నోటికొచ్చినట్టు తిట్టేవాడు.
ఫలానా ఆర్టిస్టు రాధాకృష్ణమూర్తి, ఆయన మారుమూల సందులో, ఆ మురికి కాలువల దగ్గరలో, ఆ ఇరుకు గదుల్లో ఉన్నాడు అంటే నాకు ఎంత నామర్దా, ఎంత అవమానం, నా పరువు ప్రతిష్టల గురించి నువ్వు ఆలోచించావా అని కళ్ళెర్ర చేసేవాడు. కామాక్షమ్మ పైట కొంగుతో మొహం గట్టిగా తుడుచుకుని నెమ్మదిగా జవాబు చెప్పేది. ఫలానా రాధాకృష్ణమూర్తి భార్య ఇంటి అద్దె నెల నెలా ఇవ్వదు, ఇంటి వాళ్ళ చేత తిట్లు తింటుంది, అసలు ఆవిడికి భర్త అండ ఉందో లేదో అనుమానమే అని నలుగురు నాలుగు రకాలుగా అంటుంటే అది పర్వాలేదా? ఏమమ్మా, అద్దె సక్రమంగా ఇస్తావా, ఇల్లు ఖాళీ చేస్తావా? మంచి మనిషికి ఒక మాట, మంచి ఎద్దుకొక దెబ్బ. మరి మౌనంగా ఉండడం మా వల్ల కాదు, దయచేసి ఖాళీ చేయి తల్లి అని వాళ్ళ చేత మేము అనిపించుకుంటుంటే మీ పరువు బజార్న పడదా? ఇల్లు ఇరుకుగా ఉన్నా పర్వాలేదు, మనిషి మనసు ఇరుకుగా ఉండకూడదు. ఈ ఇల్లు, ఈ రెండు గదులు నాకు రెండంతస్తుల భవనాలు, నేను నా పిల్లలు తలదాచుకునేందుకు ఇవి చాలు అని నిష్కర్షగా చెప్పేది. ఆయన నాలుగు రోజుల వరకు గొణుగుతూనే ఉండేవాడు. పిల్లలు చిన్నప్పుడు ఆయన మొదట్లో ఊళ్ళు తిప్పేవాడు. కొన్నాళ్ళు రాజమండ్రే నా వృత్తికి తగిన ఊరు అనేవాడు, కొన్నాళ్లు ఏలూరు, మరికొన్నాళ్లు కాకినాడ. ఆవిడ కొద్ది సంవత్సరాలు అలాగే పెళ్ళయ్యాక ఆయన మాట కొట్టిపారేయలేక కొంత, జీవితంలో అనుభవం లేక కొంత ఆయన వెనకాలే తిరిగేది. కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదిన చందంలాగా అయ్యేది పరిస్థితి. చివరికి పిల్లలతో తెలిసిన ఊళ్ళోనే స్థిరంగా ఉండిపోయింది. కామాక్షమ్మ ఉండే ఇంటికి దగ్గరలో సుబ్బమ్మ గారు ఉండేవారు. ఆవిడికి కామాక్షమ్మ అంటే ఇష్టం. కామాక్షిలోని నీతి, నిజాయితీ, ధైర్యం, పట్టుదల ఆవిడకి నచ్చాయి. పాపం పెద్దింటి బిడ్డ, పిల్లలతో కష్టపడుతోంది అని బాధపడేవారు. పక్క వీధిలో ఖాళీగా పడున్న ఈ స్థలం గురించి ఆవిడే చెప్పారు. కామాక్షి, నేను నా బొందిలో ప్రాణం ఉండగా ఈ ఊరు వదలను. నా భర్త ఇక్కడే కన్నుమూశారు. నేను ఇక్కడ మట్టి కొనుక్కున్నాను. మగపిల్లలిద్దరూ డబ్బాశ కొద్దీ విదేశాలు పోయారు. పోతే పోని, నా జీవితం మాత్రం ఇక్కడే గడవాలి. నువ్వు ఆ స్థలం యజమానిని కలుసుకో, ఆయన మంచివాడు, ఎంతో కొంత రేటుకి దాన్ని సొంతం చేసుకో. నేను నీకు డబ్బు అప్పు ఇస్తాను, నెమ్మదిగా తీర్చు అందావిడ. కామాక్షమ్మకి సుబ్బమ్మగారిలో దేవుడే కనిపించాడు. సుజనులందు తరచు సొచ్చి ఉందు అన్నట్టు సుబ్బమ్మగారి మనసులో ఆ దేవుడే ఉండి ఈ దారి చూపించాడేమో. గ్రాసం లేకపోయినా వాసం అయినా ఉంటే చాలనుకుంది. చెమర్చిన కళ్ళతో సుబ్బమ్మగారికి రెండు చేతులు ఎత్తి నమస్కరించింది. నా శక్తి కొద్దీ మీ సేవ చేసుకుంటాను, మీకు ఏమిస్తే ఈ రుణం తీరుతుంది అని అంటుంటే, పిచ్చిపిల్ల, మనిషికి మనిషి అండ అంతే అని ఆమె తల నిమిరారు. ఆడపిల్లలిద్దరినీ పెద్దక్కగారి దగ్గరుంచి నాలుగు రోజుల్లో వస్తానని సుబ్బమ్మగారితో కలిసి హైదరాబాద్ వెళ్ళి ఆ స్థలం ఓనరు సన్యాసిరాజు గారిని కలుసుకుంది. ఆయనతో తన కష్టం చెప్పుకుంటుంటే ఆవిడ గొంతు వణికింది. బాబుగారు, కష్టాలే తప్ప జీవితంలో సుఖం ఎరగని దాన్ని. భర్త ఉన్న ఆసరా అన్నది అవడం లేదు. ఈ బిడ్డలతో ఏ దారి కనిపించక బాధపడుతున్నాను. మీరు ఆ స్థలం మాకు ఇస్తే మీ ఇంటి ఆడబిడ్డగా భావించి మీ సుఖం కోరుతూ నిత్యం భగవంతుడిని ప్రార్థిస్తాను. నా జీవితానికి ఒక నీడ చూపిన వారవుతారు. చావడానికి పిల్లలు అడ్డం వస్తే బతకడానికి వంశము ప్రతిష్ట అడ్డుపడుతున్నాయి అంది. ఆమె మాటలు ఆయనను కదిలించాయి. ఒక స్త్రీమూర్తి అంత దూరం నుండి సహాయం అర్థించడానికి తన వద్దకొచ్చింది. పిల్లలు బెంగళూరు, హైదరాబాద్లో ఇళ్లు కట్టుకున్నారు. తనకి తమ ఊరికి వెళ్ళి ఉండాలనే కోరిక గాని అవసరం గాని లేవు. స్థలం ఒట్టినే వదిలేసే బదులు దీపం పెట్టుకుంటామన్న వాళ్ళకి ఇవ్వడమే మంచిది అనుకున్నాడు. పిత్రార్జితంగా దాన్ని ఇన్నాళ్లు ఉంచుకున్నారు. ఇప్పుడు అది ఒక కుటుంబానికి ఆసరా అవబోతోంది. ఆయన స్థలానికి డబ్బులు పుచ్చుకోనన్నాడు. కానీ కామాక్షమ్మ ఒప్పుకోలేదు. తాను ఇచ్చేది స్వల్పమే అవ్వచ్చు, కానీ ఎంతో కొంత ఇవ్వడం అన్నది ఆవిడకు తృప్తినిచ్చే విషయం. ఎన్నో కాలేజీలు, హైస్కూళ్లు ఉండి ఎంతో జనసమర్థన కలిగిన ఆ ఊళ్ళో స్థలం ఎక్కువ ఖరీదే చేస్తుంది. కానీ ఆయనకి ఆమె నుండి డబ్బు పుచ్చుకోవాలనిపించడం లేదు. వీలు చేసుకుని వచ్చి పైసా ఆవిడకి ఖర్చవ్వకుండా స్వయంగా రిజిస్ట్రేషన్ చేయించి కాగితాలు ఆవిడకి అప్పచెప్పి వెళ్లారు. కొన్నాళ్ళకి రాధాకృష్ణమూర్తి ఇంటికొచ్చాడు. భార్య స్థలం కొందని తెలిసి నానా రభసా చేశాడు. ఏ సంబంధమూ లేకపోతే ఆయన నీపై జాలితో అంత చౌకగా స్థలం ఇస్తాడా అని గొడవ. వీడు ఇంటి పట్టణ లేడు కదా, ఏం చేసినా చెల్లుతుందనుకుంటున్నావు కాబోలు, నీ పుట్టింటి పరువు తీస్తాను, నిన్ను వీధిలోకి ఈడుస్తాను అంటూ రంకెలు వేశాడు. ఆవిడ కొళ్ళు మండింది. అమ్మ పెట్టదు అడుక్కోనీదు, అలాగుంది గొడవ. ఆవిడ సూటిగా అన్నది, నేనే కనుక తప్పుదారిలో నడవాలనుకుంటే ఇంతకాలం పట్టదు, ఏనాడో ఆ పని చేసేదాన్ని. కామెర్ల రోగికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. అలాగా మీరు ఎందుకు ఊళ్ళు పట్టుకు తిరుగుతున్నారో, ఆ ఊళ్ళలో మీ నిర్వాకం ఏమిటో తెలియదాన్ని కాదు. నా నిజాయితీ గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఈ వాదన అనవసరం. మీకు నేనెందుకు సంజాయిషి ఇవ్వాలి? ఆవిడ మాటలు చెళ్ళుమని కొరడా దెబ్బలాగా తగిలాయి. ఆయన ఎన్నిసార్లు గొణుక్కున్నా ఆవిడ పట్టించుకోలేదు. ఇవన్నీ పట్టించుకుంటే ఈ పిల్లల్ని పెంచలేను, ఈ జీవితం గడపలేను అనుకుంది. ఆవిడకు తన తండ్రి ఈ సంబంధం విషయంలో చూపిన పట్టుదల గుర్తురాని క్షణాలంటూ ఉండవు. అదేమిటో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కామాక్షి గతం గురించి.